పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని అశోక్ నగర్లో వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆశీస్సులతో వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం ఏసీ బ్యాంకెట్ హాల్ ఓపెనింగ్ అవబోతుంది. సో ఈ ప్రారంభోత్సవానికి మనం ఇక్కడికి రావడం జరిగింది. సో ఎన్నో మధుర క్షణాలు ఉంటాయి మనకి ఇట్లాంటి ఆ, కళ్యాణ మండపాలలో. సో మధురమైన క్షణాలన్నీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. సో ఎన్నో వేడుకలకి కూడా ఆ, చాలా ఆనంద క్షణాలు కలిగించేవన్నీ కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతా ఉంటాయి. సో ఈరోజు ప్రారంభోత్సవానికి మనం రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఏంటి ఫంక్షన్ హాల్ స్పెషాలిటీ, ఎవరెవరు వచ్చారు, గెస్ట్లు, ఏం జరుగుతుంది అనే విషయాలన్నీ తెలుసుకుందాం. Let's come. So ఈ రోజు కన్యకా పరమేశ్వరి దేవి ఆశీస్సులతో మీరు ఈ ఏసీ కళ్యాణ మండపాన్ని ఈ రోజు ప్రారంభోత్సవం జరుగుతుంది కదా సార్, ఎలా అనిపిస్తుంది? ఒక సేవా దృక్పథంతో ముందుకు వస్తున్నారు. చాలా తక్కువ కాస్ట్ లో ఓన్లీ త్రీ థౌజండ్ లో ఇది పబ్లిక్ ఇస్తున్నారంటే చాలా సేవా దృక్పథంతో వచ్చినట్టే ఉంది. ఎలా అనిపిస్తుంది?
వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ సభ్యులు మరియు చైర్మన్ గారు ఈ మా కమ్యూనిటీకి సంబంధించి ఈ వాసవి కన్యకా పరమేశ్వరి హాల్ని తక్కువ రేట్లో మూడు వేల రూపాయలకే ఏసీ హాల్ని అందించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మా కమ్యూనిటీకి చాలా ఉపయోగపడేటువంటి అంశం. వారి కమిట్మెంట్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఏసీ హాల్ ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈ ఏసీ హాల్ ప్రారంభంతో పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఏసీ హాల్ అందుబాటులోకి వచ్చింది. చాలా సరసమైన ధరలో ఈ కార్యక్రమాన్ని అంటే వినియోగించుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు రావాల్సి ఉండగా వారి అత్యవసర షెడ్యూల్ మార్పుల వల్ల వారు రాలేకపోయినారు. అయినప్పటికీ కూడా చిట్టుమల్ల శ్రీనివాస్ గారు, ఆలయ చైర్మన్ మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంత మంచి కార్యక్రమం చేసిన రూపొందించిన చైర్మన్ మరియు వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా మా కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటూ ఇంకా ముందుకు సాగవలసిందిగా, సాగేందుకు ప్రయత్నం చేయవలసిందిగా ఆ కన్యకా పరమేశ్వరి మాతను ప్రార్థిస్తున్నాం.
మాతా దేవాలయంలో నిర్మించినటువంటి ఏసీ హాల్ని గౌరవ మంత్రివర్యులు బండి సంజయ్ గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, అలాగే గంగుల కమలాకర్ గారు వారు వచ్చి ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి వారి యొక్క షెడ్యూల్ వల్ల రాలేకపోయినందున మా జిల్లా అధ్యక్షులైనటువంటి కన్నకృష్ణ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ యొక్క ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ గారి సారథ్యంలో నిర్మించినటువంటి ఈ హాల్ను ఈ రోజు ప్రజలకు అంకితం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఓన్లీ సేవా దృక్పథంతో నిర్మించినటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ని అతి తక్కువ ధరలో అన్ని వర్గాల వారికి వారి యొక్క సేవ మన మంచి శుభకార్యాలు చేసుకోవడానికి ఈ హాల్ని అందుబాటులో ఉంచేటువంటి దాంట్లో భాగంగా సహకరించినటువంటి గౌరవ వాసవి దేవాలయ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా వైశ్య సేవా కేంద్రం అధ్యక్షునిగా చిదుర సురేష్ వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
జై వాసవి మాత.
జై వాసవి.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపాన్ని సంపూర్ణంగా ఆధునీకరించుకొని ఏసీ హాలుగా ఆధునీకరించి ఈ రోజు ప్రారంభించుకున్నాము. మహాసభ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కన్న కృష్ణ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసి హాల్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మా ఆర్యవైశ్య ప్రముఖులైనటువంటి వైశ్య సేవా కేంద్రం అధ్యక్షులు చిత్ర సురేష్ గారు, పెద్ది విద్యాసాగర్ గారు కార్యదర్శి, కోశాధికారి గారు ముత్యాల రమేష్ గారు, అదేవిధంగా కొమరల్లి వెంకటేశం గారు, పెద్దలు గుండా చంద్రమౌళి గారు, రాచమల్ల ఆంజనేయులు గారు, పల్లెర్ల గోపాల్ కిషన్ గారు తదితరులందరూ పెద్దలు ఈ కార్యక్రమం లోపల గౌరవ అతిథులుగా హాజరైనారు. మరి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ ద్వారా ఈ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపాన్ని కేవలం మూడు వేల రూపాయలకే దాదాపు పదిహేను వందల మందికి సరిపోయే టెంట్ హౌస్ సామాగ్రితో సహా కలిపి ఫంక్షన్ హాల్ను కేవలం మూడు వేల రూపాయలకే ఏసీ హాల్గా ఆధునీకరించినప్పటికీ దీన్ని ప్రజలకు సంక్షేమ కార్యక్రమం దృష్టి లోపల సేవాభావంతో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తామని, అదేవిధంగా ఆర్యవైశ్య పుర ప్రముఖులందరి సహాయ సహకారాలతోటి వాసవి ట్రస్ట్ ద్వారా కూడా సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేస్తున్నాము. భవిష్యత్తు లోపల కూడా ఇంకా కార్యక్రమాలను అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ప్రతి సంకష్టికి సంకష్టి కమిటీ ఆధ్వర్యం లోపల దాదాపు వెయ్యి మంది భక్తులకు మహాప్రసాద వితరణ కార్యక్రమాన్ని, భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ రకంగా వాసవి మాత ఆశీస్సులతోటి, ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలతోటి పుర ప్రముఖులందరి పుర ప్రజలందరికీ సేవా కార్యక్రమాలను చేస్తున్నందుకు మరి ఆనందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ డైరెక్టర్లందరికీ పేరు పేరున మరియు పాల్గొన్న సభ్యులందరికీ, అదేవిధంగా అతిథులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి మాత.
సో చూస్తున్నారు కదా, ఇది ఈ రోజు వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం ఏసీ బాంకెట్ హాల్ ఓపెనింగ్. ఈ రోజు చాలా మంది ప్రముఖులు కూడా హాజరు కావడం జరిగింది. ఒక సేవా దృక్పథంతో వీళ్ళు ఈ రోజు ఏసీ ఫంక్షన్ హాల్ ని ఓపెన్ చేయడం జరిగింది. చాలా మంది ప్రజలకి తక్కువ ధరకే ఈ మంచి ఏసీ హాల్ ని అందించాలనే సేవా దృక్పథంతో వాసవి కన్యకా పరమేశ్వర ఆలయ ట్రస్ట్ సభ్యులందరూ కలిపి కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మన సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.